Welcome to Big Bang, this is Satish. శత్రువులు ఎక్కడో ఉండరు, మన ఇంట్లోనో మన చుట్టూనే వైఫైలా ఉంటారు. కంటికి కనపడని శత్రువుతో బయటికి కనపడని యుద్ధం చేసినట్టుగా ఉంటుంది వీరితో యుద్ధం చేయటం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్ కొంతకాలంగా ఇలాంటి పరిస్థితినే ఎదుర్కొంటున్నారు. ఏ కుటుంబంలో అయినా ఏదో ఒక స్థాయిలో విభేదాలు ఉండటం సహజమే అయినప్పటికీ ఈ విభేదాలు ఒక స్థాయిని దాటి రోడ్డెక్కితేనే పెద్ద సమస్యగా మారుతుంది. బయటకు కక్కలేని మింగలేని పరిస్థితి ఎదురవుతుంది. కొన్నాళ్ల వరకు కంటికి కనిపించని రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న వైఎస్ షర్మిల ఇప్పుడు జగన్కు ఏకంగా కనిపించే ప్రధాన ప్రత్యర్థిగా మారుతున్నారు. ఈ సమస్య ఒక్కసారిగా వచ్చింది కాదు. తన బాబాయి వైఎస్ వివేకానందరెడ్డి హత్యపై ఆయన కుమార్తె సునీతారెడ్డి న్యాయ పోరాటం మొదలుపెట్టినప్పుడు దాదాపు ఓ ఏడాది క్రితం జగన్కు పెద్ద సమస్య ఏర్పడింది. ఆ హత్య కేసులో అనుమానితులుగా ఉన్న కొందరు కీలక వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి సన్నిహిత బంధువులు కావడంతో జగన్కు ఎటూ పాలుపోని పరిస్థితొచ్చింది. పైగా వివేకా హత్యపై పలువురు వ్యక్తులు సీబీఐ ముందు ఇచ్చినట్టుగా చెబుతున్న సాక్ష్యాలు కూడా వైఎస్ జగన్కు చికాకు కలిగించాయి. ఈ వివాదంలోకి ఇతర కుటుంబ సభ్యులను లాగే విధంగా కొన్ని ఆరోపణలు రావడం సహజంగానే జగన్కు ఇబ్బంది కలిగించే అంశమే. ఈ వ్యవహారం కాస్త సద్దుమణిగినట్లు లేదా ప్రస్తుతానికి పాతబడినట్లు అనిపించగానే చెల్లెలు షర్మిల రూపంలో వైఎస్ జగన్కు కొత్త సమస్య వచ్చింది. షర్మిల స్వయాన తోడబుట్టిన చెల్లెలు కావడం, జగన్ జైలులో ఉన్నప్పుడు జగన్కు మద్దతుగా షర్మిల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తృతంగా పర్యటించడంతో జగన్ను షర్మిలను విడివిడిగా చూడటం అంత తేలిక కాదు. జగన్కు ఇష్టం లేకపోయినా ఓ రెండేళ్ల క్రితం షర్మిల తెలంగాణలో సొంత పార్టీ పెట్టినప్పుడు ఆ నిర్ణయం ఆమెకు సంబంధించిన అంశం, ఆమె ఇష్టం అంటూ కొంత దులిపేసుకునే వెసులుబాటు లభించింది. తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరి ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన షర్మిల ఏకంగా అన్న జగన్పైనే విమర్శల బాణం ఎక్కుపెట్టడంతో వైఎస్ కుటుంబ సభ్యుల్లో కొందరికి మింగుడు పడని పరిస్థితి ఉత్పన్నమైంది. అన్న జగన్ను ఏకంగా జగన్ రెడ్డి అని బహిరంగంగా సంబోధించడం, ఏపీలో ఎక్కడ చూసినా ఇసుక మైనింగ్ లిక్కర్ మాఫియాదే రాజ్యమంటూ పదునైన విమర్శలు చేయడంతో ఆమె చంద్రబాబు చేతిలో పావుగా మారిందని వైసీపీ ఎదురుదాడి చేయాల్సి వచ్చింది. ఇది చాలదన్నట్లు ఏపీలో అభివృద్ధిపై చర్చకు తాను సిద్ధమంటూ తన బాబాయి వైసీపీ కీలక నేత వైవి సుబ్బారెడ్డికి తాజాగా షర్మిల సవాల్ విసరడంతో ఇరుపక్షాల రాజకీయ పోరాటం మరింత తారాస్థాయికి చేరే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
చెల్లెలు షర్మిల చేస్తున్న విమర్శల దాడిపై ఆమె అన్న జగన్ ఇప్పటి వరకు వ్యూహాత్మక మౌనం పాటిస్తూ వస్తున్నారు. ఎదురుదాడి బాధ్యతను మొదట ఆ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ తరువాత వైవి సుబ్బారెడ్డి ఎత్తుకున్నారు. ఇతర వైసీపీ నాయకులు ఈ అంశంపై ఇప్పటి వరకు బహిరంగంగా తీవ్రస్థాయి విమర్శలు చేయలేదు. మున్ముందు ఇది ఎలా ఉంటుందో వేచి చూడాలి. ఇటు జగన్ అటు షర్మిల మధ్య ఒక రకంగా నలిగిపోతున్న వ్యక్తి ఎవరంటే వారి తల్లి వైఎస్ విజయమ్మ అని చెప్పాలి. రెండు కళ్ళు లాంటి ఇద్దరు బిడ్డల్లో ఎవరికి మద్దతుగా నిలవాలన్నా వైఎస్ విజయమ్మకు చాలా కష్టం. ఎవరిని వారించాలన్నా కుదరని పరిస్థితి ఆమెది. ఇలాంటి పరిస్థితిని బహుశా ఏ తల్లిదండ్రులు కోరుకోరు. ఇన్ని సమస్యల మధ్య వైఎస్ జగన్ పరిస్థితి ఇప్పుడు love and war all in the family అన్న చందంగా మారిపోయింది. రాజకీయ ప్రత్యర్థులను నిలువరించేందుకు, నిస్సహాయులను చేసేందుకు ఏమాత్రం వెనుకంజ వేయని వైఎస్ జగన్ తన చెల్లెలు షర్మిల విషయంలో మున్ముందు ఎలాంటి వ్యూహం అనుసరిస్తారో చూడాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలో చేరి చంద్రబాబును జాకీ పెట్టి లేపేందుకు కొందరు స్టార్ క్యాంపెయినర్లు ప్రయత్నిస్తున్నారని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తాజాగా అనంతపురం సభలో చేసిన వ్యాఖ్యలు కాస్త కొసమెరుపుగానే భావించాలి. షర్మిలను ఉద్దేశించి చేసిన పరోక్ష ప్రస్తావనగానే దీన్ని భావించాలి.
రైట్, వెంకటరెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా. ఇంకా మనం మిగతా అంశాలపై డిబేట్లోకి వెళ్లే ముందు రైట్ వెంకటరెడ్డి గారు, మనం చూసాం అంటే శత్రువులు ఎక్కడో ఉండరు, మన ఇంట్లోనే మన చుట్టూనే వైఫైలా ఉంటారంటూ మనం సినిమాలో ఒక డైలాగు. అలాగే కంటికి కనపడిన శత్రువుతో బయటికి కనపడిన యుద్ధం చేసినట్టుగా ఉంటుందని ఇది కూడా సినిమాలో డైలాగే. ప్రస్తుతం ఆ పరిస్థితి మీకు ఎదురైందా? చెల్లితో చిక్కులు తప్పేటట్లేవు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా అన్న అంశంపై మీ స్పందన ఏంటి?
సతీష్ గారు, ముందుగా మీకు ప్యానల్లో ఉన్న అందరికీ అట్లానే Ten TV ప్రేక్షకులందరికీ నమస్కారాలు. అందరూ గుడ్ మార్నింగ్ కూడా.
Good morning.
ఇక్కడ రాజకీయాల్లో సహజం అంటా నేను, ఎందుకంటే రాజకీయాల్లో పురంధేశ్వరి గారు బీజేపీలో ఉంటే వాళ్ళ భర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. భార్యాభర్తలుగా వాళ్ళు అయితే విడిపోలేదు కదా, ఇప్పటికీ స్టిల్ కలిసే ఉన్నారు కదా. సో రాజకీయాల్లో ఎవరి దారి వాళ్ళది. ఇక్కడ షర్మిల గారు తెలంగాణలో పార్టీ పెట్టుకున్నారు మొన్నటిదాకా, తెలంగాణ నుంచి ఆంధ్రాకి సడన్గా డంప్ చేయబడ్డారు. ఇప్పుడు షర్మిలని కాంగ్రెస్ పార్టీని మేము వేరువేరుగా ఏం చూడట్లేదు, ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాధ్యత తీసుకున్నారు.
ఓకే,
అదే కాంగ్రెస్ పార్టీలో అంతకుముందు రఘువీరారెడ్డి ఉన్నా, లేదంటే మొన్నటిదాకా ఆయన ఎవరు ఆయన ఇంకో ఆయన చేశారు కదా, గిడుగు రుద్రరాజు గారు ఎవరు, సో ఆయన ఇప్పుడు ఇప్పుడు షర్మిల గారు రేపు పొద్దున్న షర్మిల గారిని ఒక సంవత్సరం ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు ఆ బాధ్యతలు వచ్చి తర్వాత ఆమెను తీసుకెళ్ళి ఇంకో పదవి ఇస్తే ఆ ప్లేస్లో ఇంకొకళ్ళు వచ్చినా మా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమే.
శైలజానాథ్, సాకే శైలజానాథ్ ఇప్పుడు లేటెస్ట్గా షర్మిల గారు అంటే ముందు గిడుగు రుద్రరాజు పనిచేశారు.
సో క్లియర్గా ఉన్నాం దాంట్లో. కాంగ్రెస్ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, తెలుగుదేశం అవ్వచ్చు, ఏ రాజకీయ పార్టీతో మేము ఎప్పుడు పొత్తులు పెట్టుకోలేదు, పెట్టుకోము కూడా. కాబట్టి వాళ్ళందరూ ఒకే తాను ముక్కలు, అందరూ ఒకే రకంగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకంగా పోరాడతారనేది క్లియరు. బట్ ఇక్కడ మీ కుటుంబ అంశం వచ్చినప్పుడు కుటుంబ పరంగా ఆ ఫంక్షన్స్ ఏమైనా పిలిస్తే ఖచ్చితంగా వెళ్తారు. మనం ఇన్వైట్ చేశారు, ఎంగేజ్మెంట్కి వెళ్ళారు, రేపు పొద్దున మళ్ళీ పెళ్ళికి వెళ్తారు. సో ఇంతవరకే ఉంటుంది తప్ప రాజకీయ పరంగా ఆమె దారి ఆమెది. కాకపోతే ఆమె మా మీద వ్యక్తిగతంగా విమర్శలు చేసినప్పుడు, లేదంటే సింగిల్గా ఏకవచనంతో సంబోధించినప్పుడు, ఆ టైప్ ఆఫ్ వర్డ్స్ యూజ్ చేసినప్పుడు మా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా చూస్తూ ఊరుకోరు కదా, అదే విధంగా స్పందిస్తారు కదా. ఇప్పుడు జగన్ రెడ్డి అనే ఏకవచనంతో మాట్లాడినప్పుడు ఆ భాష ఎవరు మాట్లాడారు? అది ముందు నుంచి ఒక ఎల్లో మీడియా మాట్లాడుతున్నటువంటి భాష, తెలుగుదేశం <clears throat> మాట్లాడుతున్నటువంటి భాష. సో ఆ భాష నేను మాట్లాడినప్పుడు ఏమనుకుంటారు సహజంగా, వాళ్ళు ఇచ్చినటువంటి స్ట్రిక్ట్నెస్ అవుతుంది అంటారు కదా. రెండో అంశం వచ్చేటప్పటికి
అంటే ఈసారి నుంచి జగనన్న రెడ్డి గారు అని పిలుస్తాను, లేదంటే జగనన్న రెడ్డి అని పిలుస్తాను అంటూ ఆమె ఒక కామెంట్ కూడా చేశారు. ఇదే కామెంట్ మీద
ఎస్, వాళ్ళ పద్ధతి మార్చుకొని మాట్లాడితే ప్రాబ్లం లేదు కదా ఎవరికైనా. నేను మొన్నటిదా మాట్లాడిన తప్పు అటు కాదు, పద్ధతి మార్చుకొని ఇప్పుడు వ్యవహరిస్తానంటే welcome అని అంటారు.
ఓకే
సో రెండో అంశం ఏంటంటే వాళ్ళ వెనకాల ఎవరు నడిపిస్తున్నారు అనేది క్లియర్గా క్లారిటీగా స్టాండ్ ఉంది కదా. మొన్న ఆమె వెళ్ళిన స్పెషల్ ఫ్లైట్ ఎవరిది? సీఎం రమేష్ది. ఆమె ఎవరికి పార్టీ పెడుతున్నట్టు మొట్టమొదటి ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇచ్చింది?
కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత సాఫీగా జరుగుతుంది ఒక రాజకీయం. కానీ ఇప్పుడు సొంత కుటుంబం నుంచే చెల్లి ఈ రూపంలో రావటం, ఈ రూపంలో మీ పాలన పైన, సొంత అన్న పాలన పైన, సొంత అన్న పార్టీ పైన, విధానాలపైన ఈ రేంజ్లో కామెంట్స్ చేయటం అనేది ఖచ్చితంగా రాజకీయంగా కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశం లేదా? ఎందుకంటే మీ పార్టీతో నచ్చని వాళ్ళు, మీ పార్టీలో టికెట్లు దక్కని వాళ్ళు చాలామంది ఇప్పుడు ఆమెతో టచ్లోకి వెళ్ళిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
ఏముంటుంది సార్ నాలుగు?
ఇవన్నీ కూడా రాజకీయంగా చుట్టువైపులా ముసురుతున్న సమస్యలు కాదా?
ఇప్పుడు మా పార్టీ సార్, మా పార్టీలో టికెట్ రానాళ్ళు ఇప్పుడు కేఏ పాల్ పార్టీకి కూడా వెళ్ళొచ్చు, షర్మిల గారు ఉన్న కాంగ్రెస్ పార్టీకి వెళ్ళొచ్చు, లేదంటే తెలుగుదేశంలో సీట్ ఇస్తా అంటే అక్కడికి పోవచ్చు. ఆల్రెడీ మేము వద్దనుకున్న వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు సీట్ ఇస్తా అంటే కొంతమంది వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెలుగుదేశం నుంచి జనసేనకు పంపించారు. ఎందుకంటే జనసేనలో అయితే ఇస్తాము, జనసేనకు పంపని వాళ్ళు ఆఫర్ చేస్తే జనసేనకు కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. సో అన్ని పార్టీలు ఒకే పార్టీలుగా మేము చూస్తున్నాం తప్ప విడివిడిగా చూడట్లేదు సతీష్ గారు.
ఓకే, రైట్ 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 మరో అంశం మనం చూస్తున్నాం. ప్రతిపక్షాలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు ఏపీ సీఎం జగన్. చంద్రబాబుకు అందరూ స్టార్ క్యాంపెయినర్లు అంటూ సెటైర్లు వేశారు. బీజేపీలో వదిన దత్తపుత్రుడు క్యాంపెయినర్లు అంటూ కామెంట్స్ చేశారు. రాష్ట్ర విభజన చేసిన పార్టీ నేతలంటూ పరోక్షంగా షర్మిలపై వ్యాఖ్యలు చేశారు. మరోవైపు జగన్ పాలనలో బాధితులే స్టార్ క్యాంపెయినర్లు అంటూ టీడీపీ కౌంటర్ ఇచ్చింది. అసలు ఏపీలో స్టార్ క్యాంపెయినర్ ఎవరు? ఇదే అంశంకి సంబంధించి మనం డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వెంకటరెడ్డి గారితో పాటు ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధికార ప్రతినిధిగా ఉన్న వినీషారెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్సీ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న చెంగల్రెడ్డి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. వినీషారెడ్డి గారు, చంద్రబాబు నాయుడుకు అందరూ స్టార్ క్యాంపెయినర్లే అంటూ అందరు అంశాన్ని ప్రస్తావిస్తూ భారతీయ జనతా పార్టీలో వదిన స్టార్ క్యాంపెయినర్ అంటూ నిన్న సీఎం జగన్ కొన్ని కామెంట్స్ చేశారు. దానిపై మీ స్పందన ఏంటి మేడం?
ఆ, ముందుగా సతీష్ గారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి, Ten TV ప్రేక్షకులకు నా నమస్కారాలు.
నమస్తే మేడం.
ఆ, ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలి, రాజకీయాల్లో పోటీ అనేది ఉంటుంది. ఈ రోజు అది వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ ఏదైనా కావచ్చు.
ఆ పోటీని మనము ఒక హెల్దీ వేలో, అంటే ఒక మంచి దిశలో తీసుకెళ్ళాలి, అంతే తప్ప ప్రతిసారి ఒక పర్సనల్ అటాక్స్ చేస్తూ వెళ్ళడము ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కూడా, maybe ten days back Venkatareddy గారితో వేరే డిబేట్ లో కూర్చున్నప్పుడు చెప్పాను, ఇప్పుడు మీరు మాటి మాటికి మా అధ్యక్షురాల్ని, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాల్ని ఇలా పర్సనల్ గా మాటలు అంటూ ఉన్నారండి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు అధినేత ఉన్నారో వాళ్ళ సొంత చెల్లెలే ఇప్పుడు కాంగ్రెస్ లో జాయిన్ అయిందంటే ఆయన ఒకటే మాట అన్నారు, ఆవిడ తెలంగాణకు సంబంధించిన నేత, ఆంధ్రప్రదేశ్ లో ఏముండదని. నేను ఆ రోజు కూడా చెప్పాను, లేదండి ఆంధ్ర వాళ్ళే ఉన్నారు, సో ఆంధ్రాలోకి వస్తున్నారు రాజకీయాలు, మీరు మళ్ళీ మళ్ళీ మమ్మల్ని ఎందుకు ఈ విధంగా పర్సనల్ గా అటాక్ చేస్తారు? ఒకటి గుర్తు పెట్టుకుందాం సతీష్ గారు, ఈ రోజు భారతీయ జనతా పార్టీ పదిహేడు రాష్ట్రాలు, రెండు యూటీలు, మొత్తం మేము పంతొమ్మిది పైగా అధికారంలో ఉన్నాము. మా కార్యవర్గ మీటింగ్ జరిగింది, మా పెద్ద నేతలు వచ్చారు, విఎల్ సంతోష్ గారు ఒకటే విషయం చెప్పారు. అంటే నేను మాకున్న కాన్ఫిడెన్స్ తో అదే విధంగా వినయంతో చెప్తున్నాను, ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఎవరి మీద ఆధారపడి లేకపోతే ఎవరి కోసమో రాజకీయాలు చేసే పరిస్థితుల్లో ఏ రాష్ట్రంలో కూడా లేదు. మేము సొంతంగా అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తాం, ఆ దిశగానే మా కార్యాచరణ సాగుతుంది. ఇప్పుడు పురంధేశ్వరిని గారిని కూడా అధ్యక్షురాలుగా నియమించారంటే ఎంతో ఆలోచించి పార్టీ ఒక డెసిషన్ తీసుకొని ఉంటుంది. మీరు ఆవిడ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు వైఎస్ఆర్సీపీని అనేక విషయాల్లో, అప్పుల విషయంలో కావచ్చు, పంచాయతీలకు ఫండ్స్ డైవర్ట్ చేసిన విషయంలో కావచ్చు, రేషన్ కార్డుల విషయంలో కావచ్చు, మద్యం విషయంలో కావచ్చు, రోడ్ల విషయంలో కావచ్చు. దానికి సమాధానం చెప్పకుండా ప్రతిసారి కూడా మీరు పర్సనల్ గా అటాక్ చేస్తూ పోతే ఇది రాజకీయాల్లో ఎంతవరకు శోభ తెస్తుంది?
అంటే నాకు నాకు ప్రజలే నాకు ప్రజలే అలాగే నా నా ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు నాకు స్టార్ క్యాంపెయినర్లు, కానీ చంద్రబాబు నాయుడు సీఎం చేయటమే అందరి లక్ష్యం. అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించి మీరు అన్నట్టుగా వదిన అంటే పురంధరేశ్వరిని ఉద్దేశించే ఆయన అన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో విభజన చేసిన పార్టీకి సంబంధించిన మరో నేతని షర్మిలను ఉద్దేశించి అన్నారు, దత్తపుత్రుడని పవన్ కళ్యాణ్ అన్నారు. అంటే వీళ్ళందరి లక్ష్యం వీళ్ళందరి లక్ష్యం జెండాలన్నీ కలిపి ఒక ఎజెండాగా మారి నన్ను ఓడించటమే, చంద్రబాబు నాయుడిని సీఎం చేయటమే. ఇది నిన్న ముఖ్యమంత్రి చేసిన స్ట్రైట్ కామెంట్.
చూడండి సతీష్ గారు, ఇక్కడ ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి. మాకు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఇంపార్టెంట్ మీటింగ్ అంటే ఒకటే చెప్తున్నాను, ఈ రోజు యాజ్ ఆఫ్ now మాకు వైఎస్ఆర్సీపీ ఎలా మాకు ప్రతిపక్షమో టీడీపీ కూడా అంతే విధంగా ప్రతిపక్షం. మేము వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనో లేకపోతే టీడీపీ తరఫున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనో ఎందుకు పనిచేస్తాం మేము సతీష్ గారు? మాది ఒక జాతీయ పార్టీ, నేను అదే చెప్తున్నాను. మేము పదిహేడు రాష్ట్రాల్లో పైగా ఉన్నాము, రెండు యూటీల్లో ఉన్నాము. ఇప్పుడు నెక్స్ట్ మేము ఖచ్చితంగా దక్షిణాదిలో, అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, తమిళనాడులో కావచ్చు, మేము ఎదగాలని అనుకుంటాము, ఆ విధంగానే కార్యాచరణ చేస్తున్నాము. ఇటువంటి ఒక భ్రమ ఉంది చూసారా, వీళ్ళేమంటారు ఒక ఆ పార్టీతో సపోర్ట్, వాళ్ళేమంటారు ఈ పార్టీకి సపోర్ట్, ఇదంతా మీడియా చేస్తున్న ఒక అభూత కల్పన సృష్టి.
అంటే ఆల్రెడీ టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తుకు రంగం సిద్ధమైపోయిందని నిన్న Ten TV అందరికంటే ముందుగా ఈ అంశాన్ని కూడా బ్రేక్ చేసింది.
దీంట్లోకి ఎటువంటి
ఆల్రెడీ బీజేపీ కూడా ప్రపోజ్ చేయబోతున్న ఆ సీట్స్ సంబంధించిన వివరాలను ఇన్ డీటెయిల్గా నిన్న Ten TV ఎక్స్క్లూజివ్గా ఇచ్చింది. దాదాపు పొత్తుకు రంగం సిద్ధమైందని.
నే నేను ఇన్ డీటెయిల్డ్ గా ఏం జరుగుతుందో మీకు చెప్పగలను సతీష్ గారు.
చెప్పండి.
వన్ వీక్ బ్యాక్ మిగతా పార్టీల గురించి నాకు తెలియదు. ఒక త్రీ మ్యాన్ కమిటీ ప్రతి జిల్లాకు వెళ్ళి ప్రతి అసెంబ్లీ ప్రతి పార్లమెంట్ లో మనం ఎన్నికలకు సమాయత్తమై ఉండాలి. ప్రతి అసెంబ్లీలో పోటీ చేసే వారి లిస్టు తీసుకొని వెళ్ళింది. పద్నాలుగు వందలకు పైగా మాకు అప్లికేషన్స్ వచ్చాయి ఎమ్మెల్యే అండ్ ఎంపీ సీట్లకి.
ఓకే ఓకే
ఇది మెయిన్ భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా మీకు చెప్తున్నాను. ఇది మా పరిస్థితి. మా నేతలు సంతోష్ జీ గాని శివప్రకాష్ జీ గాని మొన్నటికి మొన్న ఎమర్జెన్సీగా మేడం మీటింగ్ తీసుకున్నారు పురంధేశ్వరి గారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే టైం అయింది, మన అందరం కూడా నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో ఎన్నికలకు సమాయత్తంగా ఉండాలి.
okay
ఇది నేను చెప్తున్నాను.
right okay
మరి ఇటువంటి మీడియా అపోహల దృష్టిలో మనం పడకూడదు, ప్రజలను తప్పుదారి కూడా పట్టివ్వకూడదు. నేను ఇంకొక క్వశ్చన్ అడగదలుచుకున్నాను వాళ్ళని. ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో మేడం గారు పర్సనల్ గా ఏమైనా ఉండొచ్చండి వాళ్ళ ఇంట్లో సంబంధాలు అట్లా ఇట్లా. ఇప్పుడు Sharmila గారిని కూడా మరి అలాగంటే జగన్ గారే కాంగ్రెస్ లోకి పంపించారా యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లు చీలడానికి, వాళ్ళ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలడానికి?
okay
ఇలా ఎంతవరకు మనం పర్సనల్ రిలేషన్షిప్ పొలిటికల్ ఈక్వేషన్స్ తో కలుపుకుంటూ వెళ్తాము?
okay
respect గౌరవం అనేది కూడా ఇచ్చిపుచ్చుకోవాలి, అది ఏ పార్టీ వాళ్ళైనా.
right right ఖచ్చితంగా ఖచ్చితంగా అవి కూడా మాట్లాడదాం.
పర్సనల్ రిలేషన్స్ దయచేసి పక్కన పెట్టండి.
చంగల్రాయుడు గారు చంగల్రాయుడు గారు నాకు ప్రజలే స్టార్ క్యాంపెయినర్లు, చంద్రబాబు నాయుడుకి అందరూ స్టార్ క్యాంపెయినర్లు అంటూ అందరిని ఉద్దేశించి నిన్న సీఎం జగన్ కొన్ని కామెంట్స్ చేశారు. దానిపై మీరేమంటారు సార్?
హలో
చంగల్రాయుడు గారు మాట్లాడండి సార్.
సార్, ఇప్పుడు మీకు ఎన్టీవీ ప్రేక్షకులకు పాల్గొన్నటువంటి నాయకులు నమస్కారం అండి.
నమస్తే సార్.
మొట్టమొదటిసారిగా షర్మిల గారు పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరటం దుర్మార్గం అని చెప్పినారు మా వెంకటరెడ్డి గారు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ రాజకీయ భిక్ష పెట్టింది ఈ వైఎస్ఆర్ ఫ్యామిలీ. కొన్నిసార్లు ముఖ్యమంత్రిగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, సింగిల్ విండో ప్రెసిడెంట్గా, మండల ప్రెసిడెంట్గా, సర్పంచ్లుగా ముప్పై పదవులు ఇచ్చిందండి కాంగ్రెస్. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా గెలిచారు. ఆ రాష్ట్రం విడిపోయేటప్పుడు హౌస్లోనే ఉన్నారు, దానికి ఏం అనుమానం లేదు. సో ఇప్పుడైనా షర్మిల గారు తెలుసుకుని మాకు రాజకీయ పార్టీ భిక్ష పెట్టినటువంటి, రాజకీయంగా భిక్ష పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళటం అనేది ఆమెకు మనసులో అనిపించి మనస్సాక్షిగా ఆమె వెళ్ళటాన్ని నేను కూడా స్వాగతిస్తున్నాను. ఎందుకంటే రాజకీయ భిక్ష పెట్టిన పార్టీ వాళ్ళ ఇంట్లోనే ముప్పై పదవులు ఇచ్చారు అని రాష్ట్రంలో పెద్ద
అంటే చంగల్రాయుడు గారు, మీ దృష్టిలో ఎవరు స్టార్ క్యాంపెయినర్లు?
చెప్తాను. ఇప్పుడు జనసేన మేము కలిసి ప్రయాణం చేస్తున్నాం, ఎవరు వచ్చినా ప్రయాణం చేస్తున్నాం, ఏం అనుమానం లేదు. ఈ రాక్షస పాలన, దుర్మార్గం పాలన, అవినీతి పాలన అంతమొందించడానికి ఎవరు ముందుకు వచ్చినా కలిసి ప్రయాణం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు వీళ్ళు అనేది భారతీయ జనతా పార్టీ కలిసి వస్తే వాళ్ళతో కూడా కలిసి పోటీ చేస్తాం. లేదు జనసేన వచ్చింది కాబట్టి వాళ్ళతో కలిసి పోటీ చేస్తాం. లేనప్పుడు
కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్ చేస్తాం.
నూటికి నూరు రూపాయలు పవన్ కళ్యాణ్ కాదు అనుమానం చూస్తారు కదా, వచ్చారు రాజకీయాలు. ఆయనకన్నా ముందు వాళ్ళన్న కూడా వచ్చారు. ఎవరు వచ్చినా ఎవరు క్యాంపెయిన్ చేసినా ప్రాబ్లం. రెండు, పురంధేశ్వరి గారి గురించి కూడా కామెంట్. పురంధేశ్వరి గారు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా చేశారు. కేంద్రంలో కేంద్రంలో చేస్తూ మళ్ళీ విడిపోయేటప్పుడు ఆమె బయటకు వచ్చేసారు. సో ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు రాజకీయ పార్టీ చేరేదానికి రాజ్యాంగం ఏమో అడ్డం చెప్తాం. నూటికి నూరు రూపాయలు ఆమె. ఇక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఎవరికి ఎవరు క్యాంపెయిన్ చేయాలి, వాళ్ళు కూడా తొలకొచ్చుకొని చేసుకోవచ్చు, మిగతా పార్టీ వాళ్ళు కూడా చేసుకొని చేసుకోవచ్చు. తటస్థ ఓట్లను ఇటు లాక్కునేదానికి కొన్ని ఉపయోగపడతాయి. యాంటీ ఓట్లు చీలిపోకుండా ఉండేదానికి కొన్ని పనిచేస్తాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎన్నికలు జరిగినప్పుడు మీకు తెలుసు కదా సతీష్ గారు, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదానికి బలమైన కారణం జనతా పార్టీ అరవై సీట్లు గెలిచింది, రెడ్డి కాంగ్రెస్ ముప్పై సీట్లు గెలిచింది. ఈ రెండు చీలిపోయిన దానివల్ల కాంగ్రెస్ హై అధికారం. యాంటీ కాంగ్రెస్ ఓట్లను రెండోది రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు యాంటీ కాంగ్రెస్ ఓట్లు చీల్చారు, జయప్రకాష్ నారాయణ గారు చీల్చారు. చీల్చిన దానివల్ల మళ్ళీ కాంగ్రెస్ ఆ విషయాన్ని రాజశేఖర రెడ్డి గారు సీఎల్పీలో చెప్పినటువంటి మాట, మనం
ఓకే
అందుకని తెలివిగా కాంగ్రెస్లో పంపించారు.
జస్ట్ పాస్ మార్కులతో పాస్ అయినాం, ఇన్ని పనులు చేసినా జస్ట్ పాస్ మార్కులతో పాస్ అయినాం.
ఓకే రైట్. వెంకటరెడ్డి గారు ఇద్దరి వెర్షన్ కూడా చూశారు.
అక్కడ తెలుగుదేశం ఓటు చీలిన దానివల్ల
అంటే ఇప్పుడు రాజకీయాల్లో బంధాలు వేరు, రాజకీయాలు వేరు. కానీ ఆ రిలేషన్షిప్ ఉన్నంత మాత్రాన అందరూ చంద్రబాబు నాయుడు కోసమే చేస్తున్నారన్న కామెంట్స్ చేయడాన్ని వినీష్ రెడ్డి గారు తప్పుపడుతున్నారు. Point number one. Point number two, ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్లు అంటున్నారు. ఇప్పుడు అందరూ కలిసి కలిసికట్టుగా వెళ్ళటం అంటే ఇప్పుడు ఆల్రెడీ టీడీపీ జనసేన పొత్తులో ఉన్నారు, బీజేపీ కూడా వస్తే మేము కలుపుకొని పోతామని చెంగల్రాయుడు గారు అంటున్నారు. కలిసి వ్యతిరేక ఓటు చేలకుండా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని దించాలన్న లక్ష్యాలు పార్టీలకు ఉంటాయి అన్నది చెంగల్రాయుడు గారు వివరణ.
సరే, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ. ఆ జాతీయ పార్టీలో అధికారంలో ఉన్నటువంటి ఇప్పుడు మంత్రిగా చేస్తున్నటువంటి ఎవరైతే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఇచ్చిన స్టేట్మెంట్ నాలుగు లక్షల నలభై వేల కోట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పు అని చెప్పి సాక్షాత్తు పార్లమెంట్ సాక్షిగా చెప్పారు.
ఓకే.
సో అవి కాకుండా కార్పొరేషన్ ద్వారా ఒక రెండు లక్షల కోట్ల రూపాయల దాకా ఉన్నాయి. అది వారసత్వంగా కాంగ్రెస్ నుంచి రానివ్వండి, చంద్రబాబు తర్వాత వచ్చిన చంద్రబాబు చేయనివ్వండి, మేం చేసినవి కానివ్వండి. మరి ఎక్కడి నుంచి వచ్చింది పది లక్షల కోట్ల అప్పు, ఎక్కడి నుంచి వచ్చింది పన్నెండు లక్షల కోట్ల అప్పు?
నేను చెప్తానండి, నేను చెప్తాను.
మరి స్క్రిప్ట్ చదివేది ఎవరు? ఈ స్క్రిప్ట్ చదివేది భారతీయ జనతా పార్టీ నాయకురాలుగా చదువుతుందా, లేదు బాబులు జేబులో పార్టీగా వ్యవహరిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షురాలుగా చదువుతుందా? సమాధానం చెప్పాలి కదా. రెండో అంశం వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు అనే అతను పచ్చి దొంగ అని చెప్పి మీ భర్త పుస్తకాల్లో రాశాడు.
మీ సాక్షాత్తు మోడీ గారు ఏటీఎం లాగా పోలవరం వాడుకున్నా అన్నాడు. చంద్రబాబు నాయుడు అనే అతను దోపిడీ చేశాడని తెలిసిన తర్వాత ఇదే స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయితే మీరు అరెస్ట్ చేసిన విధానం తప్పు, ఎట్లా అరెస్ట్ చేస్తారు చంద్రబాబు నాయుడిని, పిలిచి విచారించుకోవాలి తప్ప అరెస్ట్ చేసే హక్కు లేదన్నట్టుగా మాట్లాడితే మరి మీరు ఎవరి కోసం పనిచేస్తున్నట్టుగా భావిస్తారు? మూడో అంశం నేను వచ్చేటప్పుడు స్పష్టంగా చెప్తున్నా, ఇప్పుడు మొన్నటిదాకా మమ్మల్ని తిట్టినటువంటి చంద్రబాబు నాయుడుతో మీలో ఉన్న బీజేపీలో ఉన్నటువంటి తెలుగుదేశం రిలేటెడ్ నాయకులు ఎవరైతే ఉన్నారో, పాత తెలుగుదేశం నాయకులు లేదంటే వాళ్ళందరూ మనం చేసిన తీర్మానం ఏంటి, తెలుగుదేశంతో పొత్తులో వెళ్ళాలని తీర్మానం చేసి పంపారు. అంటే మీరు ఎవరి డైరెక్షన్ లో పనిచేస్తున్నట్టుగా భావించాలి?
వీళ్ళు తీర్మానం చేసిన కేంద్ర పార్టీలోనే నిర్ణయం జరుగుతుంది కదా.
సార్ కాదు కదా సార్, ఇక్కడ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు మీ తెలంగాణలో ఉంది, బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు క్లియర్గా ఏం చెప్పారు, మేము జనసేనతో కూడా పొత్తులోకి వెళ్ళాం, మా స్టాండ్ ఇదని చెప్పి ఆయన క్లియర్గా వెళ్ళారు.
వినేశ్వర రెడ్డి గారు అదే అంటున్నారు. పొత్తులో కూడా వెళ్ళబోతున్నారండి దాదాపు. అవును.
క్లియర్గా ఆయన చెప్పారు ఇది కూడా మా రాష్ట్ర శాఖ స్టాండ్ ఇదని. దాన్ని బట్టి అక్కడ కేంద్రం కేంద్రంలో ఉన్న పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. మరి మీరు ఇక్కడ రాష్ట్రంలో ఉన్న పార్టీ తెలుగుదేశంతో పొత్తులో వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకొని మీరు పంపినప్పుడు మరి వాళ్ళు కూడా ఏంటి వీళ్ళందరూ వెళ్తా ఉంటున్నారు
కానీ టీడీపీ జనసేనతో బీజేపీ వెళ్ళడం, బీజేపీతో టీడీపీ జనసేన వెళ్ళడం అనేది ద్విముఖ ప్రయోజనాలతో ముడిపడి ఉన్న అంశం.
అంటే రాజకీయ ప్రయోజనాలు.
ఎందుకంటే ఇక్కడ వాళ్ళు అదే రాజకీయ ప్రయోజనాలు అంటే సీట్లే కదా.
అదే అల్టిమేట్గా ఇక్కడ ఉన్న అదే సార్,
రేపొద్దున భారతీయ జనతా పార్టీకి సౌత్లో సీట్లు కావాలి, సౌత్లో బాగా వెనకబడి ఉన్నారు. ఒక కర్ణాటకను తెలంగాణను తప్పిస్తే మిగతా రాష్ట్రాల్లో కనీసం ఆ పార్టీకి ఎంపీలు కూడా లేని పరిస్థితి కొంత వాతావరణం ఉంది. అందుకు ఇక్కడ ఆల్రెడీ తెలంగాణలో కొంత వాతావరణం సెట్ అయింది కాబట్టి ఏపీలో కొంచెం ఎంపీ సీట్లు గెలుచుకోవాలన్న లక్ష్యంతో వాళ్ళు ఉన్నారు. అలాగే పోస్ట్ ఎలక్షన్స్ కాకుండా ప్రీ ప్రీ పోల్లోనే కొంత అలయన్స్ని సెట్ చేసుకోవాలన్న స్ట్రాటజీతో వాళ్ళు వెళ్తున్నారు.
అదే ఫైనల్గా చెప్పమండి, మాకు రాష్ట్ర ప్రయోజనాలు అనేది ముఖ్యం కాదు. మోడీ గారిని అమ్మనా బూతులు తిట్టినా, మోడీ గారి భార్యని తిట్టినా, అమిత్ షా మీద రాళ్ళేసినా అల్టిమేట్గా ఒకటో రెండో ఎంపీ సీట్లు పడేస్తే మేము దానికోసమే పనిచేయడానికే భారతీయ జనతా పార్టీ ఉందని చెప్పి ఎన్నికలకు వెళ్ళమనండి.
ఓకే, అదే అంటున్నారు. రేపు పొత్తు కుదిరిన తర్వాత దాని అలాంటి ప్రశ్నలు వస్తే వాళ్ళు దానికి సమాధానం చెప్పుకుంటారు.
ప్రజలు public will decide, definitely public public will decide.
అలాంటి అలాంటి
Right right Vineesh Reddy గారు
రెండోది ఒక్క నిమిషం, చెంగల్రాయుడు గారు
పదాలు ఎందుకు వెంకటరెడ్డి గారు?
ఒక నిమిషం ఒక నిమిషం మరి మీకు అవకాశం ఇస్తా.
ఒక్క నిమిషం, చెంగల్
కాదు కాదు మీకు
కొంచెం మనం
చెంగల్రాయుడు గారు
లింక్ ఇస్తా మీకు లింక్ ఇస్తా
డిబేట్ లో ఉన్నాం. Dignity, decorum of the debate should be maintain.
Right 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 Vineesh Reddy గారు వినీష్ రెడ్డి గారు వినీష్ రెడ్డి గారు ఇప్పుడు పురంధరేశ్వరి చంద్రబాబు నాయుడుకు బంధువు అన్న విషయంలో మాకు అభ్యంతరం లేదు. కానీ టీడీపీ అప్పుల విషయంలో తప్పుడు లెక్కలు ఏం చెప్తుందో అవే లెక్కలను పురంధరేశ్వరి గారు చెప్పడాన్ని మేము తప్పుపడుతున్నాము. అలాగే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి అరెస్ట్ చేసిన విధానం కరెక్ట్ కాదని ఆమె చెప్పడాన్ని మేము తప్పుపడుతున్నాము. అంటే మేము చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేయి, మాకు ఇండిపెండెంట్గా మేము వ్యవహరించే పార్టీ భారతీయ జనతా పార్టీ అన్నప్పుడు టీడీపీ చెప్పినవే భారతీయ జనతా పార్టీ ఎలా సమర్థిస్తుంది? అందుకే మేము ఈ తరహా కామెంట్స్ చేస్తున్నాం అంటున్నారు వెంకటరెడ్డి గారు.
ఇప్పుడు బెయిల్ రావడానికి కూడా స్వాగతించారు సార్, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మరి వదినగా ఫీల్ అయ్యారా, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఫీల్ అయ్యారా కూడా చెప్పాలి కదా.
వినేశ్వర రెడ్డి గారు,
ఈశ్వర్ గారు, ఆ ఇక్కడ సతీష్ గారు, ఇక్కడ ఏంటంటే మన వెంకటరెడ్డి గారి స్టేట్మెంట్స్ నే మనం ఇప్పుడు తీసుకుందాము.
సతీష్ సతీష్ మాట్లాడుతున్నారండి.
ఆయన నిన్న నేనేం చెప్తున్నానంటే నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ లో చెప్పింది ఏంటి, నాలుగు లక్షల నలభై వేల కోట్ల పైచిలుకు ఆర్బీఐ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అధికారంగా తీసుకున్న అప్పు, అవి కార్పొరేషన్ అప్పులు ఆయన రెండు రెండు లక్షల కోట్లు దాటాయని చెప్తున్నారు. నిన్న ఆర్బీఐ వర్కింగ్ గ్రూప్ ఒక నివేదిక ఇచ్చింది, నేను మీకు కావాలంటే ఫార్వర్డ్ చేస్తాను. అది మెయిన్ గా మన సైడ్ పేపర్స్ లో రాలేదు, హిందూలో వచ్చింది.
చదివి వినిపించండి మేడం ఉంటే.
కానీ దాంట్లో ఏముందంటే బ్యాంక్ గ్యారంటీస్.
చెప్పండి.
ఇప్పుడు ఏదన్నా ఒక ప్రాజెక్ట్ టేకప్ చేశారనుకోండి, రాష్ట్రం అనేది బ్యాంక్ గ్యారంటీస్, ఇప్పుడు మన దగ్గర మన దగ్గర అసలు డబ్బులు లేవంటే నేనే గ్యారంటీ అని చెప్పి ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ నాలుగేళ్లలో దేశంలోనే నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళిందండి. ఆంధ్రప్రదేశ్ తర్వాత సిక్కిం, తర్వాత తెలంగాణ. అంటే టెన్ పర్సెంట్ ఆఫ్ జీడిపిని క్రాస్ అయిపోయింది. దీ నివేదికలో ఎక్కడా వీళ్ళు మెన్షన్ చేయరు. నేను ఇంకొక ఉదాహరణ చెప్తాను. డిస్కామ్స్ అని మనం వింటుంటాం కదా, తెలంగాణలో మొన్నటి వరకు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నంత వరకు మా డిస్కామ్స్ అప్పులు కేవలం ఇరవై నాలుగు వేల కోట్లేనండి.
అవును.
ప్రతిపక్షాలు ఊరికే అబద్ధ సత్య అసత్య ప్రచారాలు చేస్తున్నాయన్నారు. నిన్నటి నిన్న గవర్నమెంట్ మారంగానే వాళ్ళ అప్పులు ఎంతో తెలుసా అండి, అక్షరాల లక్ష ముప్పై వేల కోట్లు. సో నేను ఏం చెప్తున్నానంటే ఆర్బీఐ నుంచి ఆర్బీఐకి ఓకే అండి, మేము డైరెక్ట్ గా రైట్ ఫార్వర్డ్ గా తీసుకున్నాం. ఇప్పుడు మీరు నేను కూడా అంతే కదా, స్ట్రైట్ ఫార్వర్డ్ గా బ్యాంక్ ద్వారా తీసుకున్న అప్పులు ఓకే లేదు, ఈ కార్పొరేషన్ అప్పులు కావచ్చు, బ్యాంక్ గ్యారంటీస్ కావచ్చు, బకాయిలు కావచ్చు, ఇవన్నీ వైట్ పేపర్ ఇమ్మని చెప్పండి వాళ్ళని, let them give.
ఓకే.
అసలు అఫీషియల్ గా ఆ గవర్నర్ గారి గవర్నర్ గారికి చెప్పి ఒక వైట్ పేపర్ ఇష్యూ చేయమంటే ఎందుకు చేయట్లేదు? అంత కాన్ఫిడెన్స్ ఉంటే. ఒక్కటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాను నేను, లక్ష కోట్ల డిఫరెన్స్ వచ్చింది తెలంగాణలో గవర్నమెంట్ మారాక. సో అప్పుల గురించి క్లారిటీ లేదు ఆంధ్రప్రదేశ్ లో, except R B I govern proper channel ద్వారా అనేది మనకు క్లారిటీ వచ్చింది. ఇంకొకటి రెండవది, మీరు మాటి మాటికి కూడా పర్సనల్ విషయాలను తీసుకొచ్చి మేడం గారు కష్టపడి రోడ్ల మీదకి వచ్చి ఎన్నో ధర్నాలు చేసి ఇట్లా అప్పుల గురించి మాట్లాడితే పర్సనల్ గా ఇట్లా ఈ విధంగా తేవడం ఎంతవరకు కరెక్ట్? అరే మా పార్టీలో మేమేం తీర్మానాలు చేస్తామో వాళ్ళకి ఎందుకండి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు, నాకు అర్థం కాదు. ఈ రోజు మేము పొత్తులో ఉన్నామా? లేదు కదా. ఈ రోజు త్రీ మ్యాన్ కమిటీతో మేము ప్రతి ప్రతి అసెంబ్లీలో మేము తీసుకుంటున్నాము.
ఓకే.
మా తీర్మానం మేమేం చేసామో వాళ్ళకి ఎలా తెలుస్తుంది? నేనున్నాను ఆ కమిటీ మీటింగ్ లో, ఆ కమిటీ అట్లా కాదు, మా పొత్తులు మా ఇష్టం అనట్లేదు నేను, అట్లా కాదు అట్లా కాదు సతీష్ గారు సతీష్ గారు నేను నేను ఒకటి చెప్తున్నా.
అంటే వెంకటరెడ్డి గారు మా పొత్తులు మా ఇష్టం అంటున్నారు ఒకటి వినీషారెడ్డి గారు. రెండోది అప్పులకు సంబంధించి కూడా అప్పులకు సంబంధించి కూడా చెప్పే లెక్కలు, తర్వాత బ్యాంక్ గ్యారంటీలు, కార్పొరేషన్ నుంచి తీసుకుంటున్న అప్పులు, మొన్న
సతీష్ గారు.
ఆహా సతీష్ గారు లాస్ట్ క్లారిటీ ఇవ్వమని చెప్పండి, లాస్ట్ క్లారిటీ ఇవ్వమని చెప్పండి.
తెలంగాణ ప్రభుత్వం చూసాం కదా, వాళ్ళు చెప్పిన లెక్కలకి ప్రభుత్వం మారిపోయిన తర్వాత బయటపడిన లెక్కలకి చాలా తేడా ఉందని.
ఆ తీర్మానం ఆహా అట్లా కాదు, ఆ తీర్మానం చేశారని ఆయనకు తెలుసా?
సార్ బ్యాంకు గ్యారంటీతో తీసుకున్న అప్పులు సార్ ఒక నిమిషం, బ్యాంకు గ్యారంటీ
ఆ తీర్మానం చేసిన మీటింగ్ లో కూడా ఉన్నాను.
ఓకే,
కాదు వెంకటరెడ్డి గారు, కాదు సతీష్ గారు, లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ ఒకటే ఒకటే కాదు సతీష్
రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీతో తీసుకున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ లేకుండా తీసుకున్న రుణాలు కూడా
మాట్లాడండి మాట్లాడండి
గారు సతీష్ గారు
విత్ విత్ పబ్లిక్.
మేడం.
మా కాదు వెంకటరెడ్డి గారు, మీరు అడిగిన రెండో క్వశ్చన్ కూడా నేను సమాధానం చెప్తాను.
మొన్న ఆల్రెడీ మా మంత్రి గారు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు, ఆల్రెడీ మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది.
చెప్ ఒక్క మాట విననివ్వండి, నాకు చెప్పనివ్వండి.
వినీషారెడ్డి గారు ఒక్క నిమిషం మేడం,
అయ్యో
ఈవెన్ కాదు కాదు, నేను చెప్పిన రెండు లక్షల కోట్ల రూపాయలు ఏదైతే కార్పొరేషన్ అప్పులు అన్నానో దాంట్లో మీరు అన్నట్టుగా విద్యుత్ సంస్థల బకాయిలు దాంట్లోనే ఉన్నాయి, బ్యాంకు గ్యారంటీతో రాష్ట్ర ప్రభుత్వ గ్యారంటీతో తీసుకునే ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వ గ్యారంటీ లేకుండా తీసుకుని అన్ని కలిపే రెండు లక్షల కోట్లు.
వినీషారెడ్డి గారు ఒక్క నిమిషం అవకాశం ఇస్తాను, ఒక్క నిమిషం.
వీళ్ళు చెప్పే లెక్కలేంటి? మేమంటే లక్షన్నర కోట్లు కాంట్రాక్టులకు బకాయిలు ఉన్నామంట. లక్షన్నర కోట్లు కాంట్రాక్టులు బకాయిలు ఉన్నాను మీరు ఏ లెక్కల ప్రకారం చెప్పారు అంటే లక్షన్నర కోట్లు మేము ఇక్కడ అభివృద్ధి చేసామని దానికి ఒప్పుకుంటారు ఇండైరెక్ట్ గా, అంతే కదా. మన కాంట్రాక్టులు బకాయిలు దేంట్లో ఉంటాం సతీష్ గారు? డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో చేస్తుంటే లక్షన్నర కోట్లు వాళ్ళు చెప్పిన కాంట్రాక్టులు బకాయిలు ఉన్నాయి కూడా దాంట్లో వేయాలి.
ఓకే.
వేస్తే మరి అంటే లక్షన్నర కోట్లు ఇక్కడ అభివృద్ధి చేసామని ఒప్పుకుంటారు దానికి. మరి దేనికో దానికి కన్ఫర్మ్ అయ్యి వాళ్ళ లెక్కలు చెప్పాలి కదా.
ఓకే.
రెండోది వాళ్ళకి నిర్మలా సీతారామన్ చెప్పిన లెక్కలతో పురంధేశ్వరి గారికి పని లేదు సార్. చంద్రబాబు నాయుడు ఆ ఎల్లో మీడియా రాసిచ్చే లెక్కలే వాళ్ళకి కావాలి. ఆ లెక్కల ప్రకారం పొద్దున్నే పేపర్లో పది లక్షల కోట్లు వస్తుంది, తెల్లారి మళ్ళీ నాలుగు రోజులు ఆగినాక ఇంకో పత్రికలో పదకొండు లక్షల కోట్లు అని రాస్తారు. మన చంద్రబాబు నాయుడు పదమూడు లక్షల కోట్లు అంటున్నాడు. మీరు చూడండి రేపు ఎన్నికల టయానికి వాళ్ళు ఇరవై లక్షల కోట్లు అప్పు ఉందని ప్రచారం చేస్తారు.
ఓకే.
ఇటువంటి ప్రచారాలు చేస్తే మరి మీరు బీజేపీ అధ్యక్షురాలు అంటారా, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తిగా పనిచేస్తున్నారంటారా? ఇంకోటి ఇందాక తెలుగుదేశం ప్రతినిధి మాట్లాడుతున్నారు చెంగల్రాయుడు గారు, కాంగ్రెస్ పార్టీ మాకేదో భిక్ష పెట్టింది అంటున్నారు. చంద్రబాబు నాయుడుకి పెట్టింది కాంగ్రెస్ పార్టీ భిక్ష, జగన్ గారికి కాదు. రెండు సార్లు ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి, సో మీకు పెట్టింది కాంగ్రెస్ పార్టీ భిక్ష. అందుకని మీరు ఏదో కాంగ్రెస్ తో లోపాయికార ఒప్పందంలో తెలుగుదేశం వెళ్తుంది, ఎందుకంటే బీజేపీ రాకపోతే కాంగ్రెస్ తో వెళ్తామని చెబుతున్నారు. కాంగ్రెస్ లోకి షర్మిల గారిని పంపించడంలో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, ఆ ఎల్లో మీడియా ప్రతినిధులు, కేవీపీ వీళ్ళందరూ కలిసి పన్నినటువంటి కుట్ర కాదా?
ఆల్రెడీ బీజేపీతో టీడీపీ జనసేన ఖాయమైపోయింది పొత్తని.
వీళ్ళందరూ కలిపి పన్నినటువంటి కుట్ర కదా? రెండు సంవత్సరాల క్రితం ఇదే రఘురామకృష్ణరాజు ఎల్లో మీడియాకి ఇచ్చిన ఛానల్ ఇంటర్వ్యూలో షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కి వెళ్ళబోతున్నారని రాశారు.
ఓకే.
మొన్న మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు అంటే ఆల్రెడీ ఏడు నెలల క్రితం షర్మిల గారు అప్పుడు ఇంకా తెలంగాణలోనే ఉన్నారు, పాదయాత్ర కూడా చేస్తుంది.
Right. ఓకే. ఓకే.
అసలు తెలంగాణ ఎన్నికలకు ఇంకా నోటిఫికేషన్ రాలేదు. ఏడు నెలల క్రితమే ఆ పత్రిక రాసింది ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా షర్మిల బాధ్యతలు తీసుకోబోతుందని. మరి ఇవన్నీ ఎవరు నడిపిస్తుంది స్క్రిప్ట్?
అంటే ఏదైనా సమాచారం ఉప్పందితే మీడియా ఆపుకుంటుందా, ఎక్స్పోజ్ చేస్తుంది కదా.
ఏ సార్ ఎనిమిది నెలల అంటే ఎనిమిది నెలల క్రితమే వాళ్ళకి సమాచారం ఉందా? రెండు సంవత్సరాల క్రితమే సమాచారం ఉందా?
ఉండి ఉండొచ్చు ఆ సమయానికి, ఆ సమయానికి ఉండి ఉండొచ్చు.
అంటే రెండు సంవత్సరాల క్రితమే సమాచారం ఉందా? ఆమె తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడే సమాచారం ఉందా? నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష బాధ్యతలు ఇస్తారని చెప్పి మరి ఇవన్నీ ఎవరి ఆధ్వర్యంలో నడుస్తున్నాయి?
ఓకే. చెంగల్రాయుడు గారు, చెంగల్రాయుడు గారు, Chengalrayudu మాట్లాడండి సార్, close చేద్దాం.
Sir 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 మ్యాథమెటికల్ ఎక్సర్సైజ్ తెలుగులో చెప్పినా, హిందీలో చెప్పినా, కన్నడలో చెప్పినా ఒకటే, రెండు ఇంటూ రెండు నాలుగు అంతే కదండి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎంత అప్పులు ఉన్నది నేను ఒక కమిటీ చైర్మన్ గా కొంచెం స్టడీ చేసి ఉన్నాను, కొంచెం టైం ఇస్తే చెప్తాను. మన్మోహన్ సింగ్ స్వతంత్రం వచ్చిన తర్వాత మన్మోహన్ సింగ్ గారు దిగిపోయేటప్పటికి భారతదేశం అప్పు యాభై నాలుగు లక్షల కోట్లు. ఈరోజు ఒక్క కోటి ఎనిమిది లక్షల కోట్లు భారతదేశం అప్పు చేయటం అలవాటు అయిపోయింది.
దానికి ఏం తప్పు పట్టడం లేదు. అప్పులేని అప్పును ప్రాజెక్టు కోసం పెట్టి ప్రాజెక్ట్ నుంచి రిటర్న్స్ తీసుకోవాలి. మా ఆర్టీపీకి ఆరు వేల కోట్లు అప్పు తీసుకుంది, ఏడేళ్లకు తీరుస్తామని గ్యారెంటీ పెట్టి ఆరేళ్లను తీర్చేసింది. ఆస్తి ఏర్పడిపోయింది.
మరి అప్పులు తప్పు కాదన్నప్పుడు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా అప్పులు చేశారు, అప్పులు ఆంధ్రప్రదేశ్గా మార్చేశారని ప్రచారం చేయడం కరెక్టేనా?
చెప్తున్నాను సార్, నాకు ఐదు ఎకరాల పొలం ఉంది. ఐదు ఎకరాలు అమ్మితే ఇరవై ఐదు లక్షలు వస్తుంది. నేను ఇరవై ఐదు కోట్లు అప్పు తీస్తే ఎట్ట తీర్చాలని
ఓకే
మేము ఎక్కడ అమ్మలేదు కదా సార్ తెలంగాణ
తీర్చాలనే ఎగరగొట్టాలనే
ఓకే
ప్రభుత్వం అమ్మినట్టుగా.
వ్యక్తిగతంగా తీసుకుంటే మీకు పర్వాలేదు.
రైట్.
రాష్ట్ర ప్రభుత్వాన్ని కుదవ పెట్టి తీసుకోవటం తప్పని నేను చెప్తున్నాను.
నో నో సార్, ఎక్కడా కుదవ పెట్టి తీసుకోలేదు సార్.
It is very very wrong.
మేము ఎక్కడన్నా మేము ఎక్కడా అమ్మటానికి ప్రయత్నించలా.
రెండు, ఇప్పుడే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ. చంద్రబాబు నాయుడు గారిని డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా కాంగ్రెస్ అయి గెలిపించింది, మంత్రి కూడా అయినాడు.
చెంగల్రాయుడు అన్న
ఏడు ఇంట్లో చీఫ్ మినిస్టర్ ఇచ్చిందండి, రెండు సార్లు చీఫ్ మినిస్టర్, ఎనిమిది మంది ఎనిమిది సార్లు ఎంపీలు, మున్సిపల్ చైర్మన్ గా అన్ని పదవులు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఆ ఇంట్లో ఇచ్చింది.
ఆయన చీఫ్ మినిస్టర్ ఇంతకు రెండు సార్లు రెండోసారి ప్రధానమంత్రి పదవి ఇచ్చారు, అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఇప్పించారు రాజశేఖర రెడ్డి గారు.
అది దాన్ని దృష్టిలో పెట్టుకొని షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరారని నేను అనుకుంటున్నా.
Okay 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 right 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 ఓకే ఓకే
ఆమె ఇష్టం, ఏ పార్టీలో చేరొచ్చు, నాకేం అభ్యంతరం లేదు. ఆ పార్టీలో అయితే చేర్చుకో షర్మిల గారు, Telugu Desam పార్టీలో చేర్చుకో.
right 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 okay okay
Congress party అధ్యక్షురాలైన వాళ్ళు తెలియలే కదా, వాళ్ళిద్దరూ కలుసుకొని అండర్స్టాండింగ్తో తెలుగు కాంగ్రెస్ పార్టీ పంపించారని
right right thank you thank you Changalreddy garu.
సరే
ఎందుకు
Right right thank you thank you
sir, అన్ని జెండాలు
అనుకోకూడదు?
Vinesh Reddy garu. Thank you thank you
అన్ని జెండాలు కలిసి వచ్చేసాయండి.
ఎందుకు అనుకోకూడదు?
thank you Venkatareddy garu. మనం చూస్తున్నాం అటు ఆంధ్రప్రదేశ్లో ఈ స్టార్ క్యాంపెయినర్ల అంశం తెర ముందుకు వస్తుంది. అందరూ స్టార్ క్యాంపెయినర్లే, ఒక్కొక్క పార్టీలో ఒక్కొక్కరు చంద్రబాబు నాయుడు సీఎం కావాలని కోరుకుంటున్నారు. నాకు ప్రజలే స్టార్ క్యాంపెయినర్లని సీఎం జగన్ వ్యాఖ్యలపైన బీజేపీ అలాగే కాంగ్రెస్ రెండు తీవ్రస్థాయిలో తప్పుపడుతున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. ఒక రకంగా ఎన్నికల వేడి పెరిగిన నేపథ్యంలో ఈ తరహా కామెంట్స్, దానిపై వస్తున్న వివరణలతో మరింత వాతావరణం వేడెక్కుతుంది. ఇది వాటి బిగ్ బ్యాంగ్ డిబేట్.